శైలుకి పెళ్ళైపోయిందని తెలిసిన రాణితో నాకు పెళ్ళైనా నేను శైలుని మర్చిపోలేకపోయాను. రాణిని భార్యగా అంగీకరించలేకపోయాను. కానీ రాణి నిజంగా రాణిని. నన్ను ఏ రోజు ఇబ్బంది పెట్టింది లేదు. నేను ఏ టైంకి ఇంటికి వచ్చినా కడుపు నిండా భోజనం పెట్టేది. ఒకసారి బెట్టింగ్లో డబ్బులు పోగొట్టాను. వాళ్ళ అప్పు కింద నా ఆటోని తీసుకువెళ్ళిపోయారు. మా నాన్న నన్ను రెండు దెబ్బలు కొట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోమన్నాడు. రాణిని తీసుకొని బయటకు వచ్చేసాను. వేరే దగ్గర చిన్న ఇంటిని అద్దెకి తీసుకున్నాను. తర్వాత రోజు నేను నిద్ర లేచేసరికి రాణి వాళ్ళ నాన్న వచ్చున్నాడు. పంచాయతీ పెట్టేసిందేమో అనుకున్నాను. కానీ ఆయన నన్ను రెడీ అవ్వమని కారు షోరూమ్కి తీసుకువెళ్ళాడు. కొంత డబ్బులు కట్టి మిగతాది నెలనెలా కట్టేలా రాయించి కారు కొనిచ్చాడు. రాణి మంచి టైలర్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి తన దగ్గర బట్టలు అవి కుట్టించుకునేవారు. వాళ్ళ పెదనాన్న కొడుకు సూరత్లో ఉండేవాడు. అక్కడి నుంచి చీరలు అవి తెప్పించుకొని తన దగ్గరికి వచ్చే వాళ్ళకి అమ్ముతూ ఉండేది. నేను ఉదయం నిద్ర లేచేసరికి దేవుడి దగ్గర దీపం వెలుగుతూ ఉండేది. ఎప్పుడూ ఇల్లంతా నిశ్శబ్దంగా శుభ్రంగా దేవాలయంలా ఉండేది. ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా రాణి అంటే చాలా ఇష్టపడేవారు. చాలా మితభాషి. అందరూ పది మాటలు మాట్లాడితే పది మాటలు కలిపి ఒక్క మాటతో సమాధానం చెప్పేది. నేను నెమ్మదిగా రాణికి దగ్గరయ్యాను. అయినా శైలుని మాత్రం మర్చిపోలేకపోయాను. రోజు కిరాయికి వెళ్ళి వచ్చిన డబ్బుల్లో పెట్రోల్ ఖర్చులు పోను నా ఖర్చులకి వందో యాభయో తీసుకొని మిగతా డబ్బులు రాణి చేతిలో పెట్టేసేవాణ్ణి. సంవత్సరం లోపే కారు అప్పు మొత్తం తీర్చేసింది. తర్వాత సంవత్సరంలో మాకిద్దరు కవలాడ పిల్లలు పుట్టారు. ఒకరోజు నేను ఇంటికి వెళ్ళేసరికి వరండాలో మా అమ్మ నాన్న కూర్చొని ఉన్నారు. ఎందుకు పనికి రాకుండా పోతావేమో అనుకున్నాను. పర్వాలేదు, బాగానే బాగుపడ్డావు. బంగారం లాంటి పిల్ల, ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం వల్ల నీకు భారీగా వచ్చింది. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అన్నాడు మా నాన్న. ఇంతలో రాణి లోపల నుంచి వచ్చి దగ్గరలో ఒక మంచి స్థలం ఉందని తెలిసింది. మావయ్యను వచ్చి చూడమన్నాను. మావయ్య కూడా బాగుందన్నారు. మన దగ్గరున్న డబ్బులు సరిపోతాయి, కొనుక్కుందామంది. తర్వాత రోజే మేము ఆ స్థలాన్ని కొనుగోలు చేశాము. సంవత్సరం తర్వాత అందులో ఒక మంచి ఇల్లు కట్టుకున్నాము. నా సంపాదన కంటే రాణి సంపాదన ఎక్కువని నాకు తెలుసు. కానీ ఏ రోజు తనలో ఇంచెత్తు గర్వమైనా చూడలేదు. కొన్నాళ్ల తర్వాత నాకు బాగా తెలిసిన ఒకతను వైజాగ్లో అతనికి తెలిసిన అతను ట్రావెల్స్కి నాలుగు కార్లు తిప్పేవాడని, అతను వాటిని అమ్మేసి దుబాయ్కి వెళ్ళాలనుకుంటున్నాడని, బాగా తక్కువ రేటుకే ఇచ్చేస్తాడని, వాటిని తీసుకొని నువ్వు ట్రావెల్స్ తిప్పుకుంటావా అని అడిగాడు. నేను ఆలోచించి ఈ విషయాన్ని రాణితో చెప్పాను. మంచి ఆలోచనే, అవసరమైతే లోన్ పెట్టుకుందాం, రెండేళ్లు కష్టపడి తీర్చుకుందాం, వెళ్ళి చూసి రండి అని చెప్పింది. అలా వెళ్ళిన నాకు శైలు కనిపించింది. చేసిన ఒక్క తప్పు వల్ల అతని జీవితం ఎలా తలకిందులైపోయిందో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ త్రీని త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. Please subscribe my channel. Thank you my friends.